ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ రైతులకు శుభవార్త ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరింత సులభంగా మార్చేందుకు వాట్సాప్ సేవలను ఏపీ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది వాట్సాప్ లో అని సందేశం పంపగానే ఏఐ సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సేవలు అందుబాటులోకి వస్తాయి మీరు వాట్సాప్ చేయాల్సిన నెంబర్ ఎలా మెసేజ్ చేయాలి ఆ ప్రోసెస్ ఏంటి అన్న వివరాలు ఇప్పుడు చూద్దాం రైతులు వాట్సాప్ చేయాల్సిన నెంబర్ సెవెన్ ఈ నెంబర్ కు వాట్సాప్ లో హాయ్ అని పెడితే చాలు ధాన్యం కొనుగోలు సేవలు అందుబాటులోకి వస్తాయి రైతులు ఏ కేంద్రంలో ఏ రోజు ఏ టైంలో ఏ రకం ధాన్యం ఎన్ని బస్తాలు అమ్మదలుచుకున్నారో వాట్సాప్ లో పౌర సరఫరాల శాఖ అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్తూ స్లాట్ బుక్ చేసుకోవచ్చు ముందుగా హాయ్ అని మెసేజ్ చేయగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకు స్వాగతం ధాన్యం అమ్మడానికి షెడ్యూల్ చేసుకోండి అని మెసేజ్ కనిపిస్తుంది ఇందులో షెడ్యూల్ పై క్లిక్ చేయండి దయచేసి మీ ఆధార్ సంఖ్య ను నమోదు చెయ్యండి అనే మెసేజ్ వస్తుంది రైతు తన ఆధార్ నెంబర్ ను టైప్ చెయ్యాలి ఆ ఆధార్ నెంబర్ కలిగిన రైతు పేరు ధాన్యం అమ్మే కొనుగోలు కేంద్రం పేరు స్క్రీన్ పై కనిపిస్తుంది ధాన్యం కొనుగోలు కేంద్రంపై క్లిక్ చేయగానే ధాన్యం అమ్మే తేదీని ఎంచుకోండి అనే మెసేజ్ కనిపిస్తుంది మీరు అమ్మాల్సిన తేదీపై క్లిక్ చేయాలి అనంతరం ధాన్యం అమ్మే సమయాన్ని ఎంచుకోవాలి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మూడు స్లాట్లు ఉంటాయి ఇందులో ఉదాహరణకు ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు స్లాట్ ఎంచుకుంటే ఇందులో ఎనిమిది తొమ్మిది పది గంటల స్లాట్ ఏదో ఒక సమయాన్ని నిర్ధారించుకోవాల్సి ఉంటుంది సమయాన్ని ఎంచుకున్న తర్వాత రైతు ఏ ధాన్యం అమ్ముతున్నాడో తెలపాలి మీ ప్రాంతంలో ఉన్న రకాలు కనిపిస్తాయి వాటిని ఎంచుకున్నాక ఎన్ని సంచులు అమ్ముతున్నారో తెలపాలి బ్యాగ్ సంఖ్య తెలపగానే రైతు పేరు ఏ కేంద్రంలో ఏ తేదీన ఏ స్లాట్ లో ఏ సమయానికి ఎన్ని బ్యాగ్లు ధాన్యం కొనుగోలు వివరాలు డిస్ప్లే అవుతాయి అదే విధంగా కూపన్ కోడ్ వస్తుంది అయితే ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా సేవలు పొందాలనుకునే రైతులు తొలుత తమ ఆధార్ కార్డ్తో చేయించుకోవాల్సి ఉంటుంది వాయిస్ రైతులను గైడ్ చేస్తూ సులభంగా ధాన్యం కొనుగోలు షెడ్యూల్ చేసేందుకు ప్రభుత్వం ఈ ఏర్పాట్లు చేసినట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వివరించారు ధాన్యం విక్రయించే క్రమంలో వారికి సమయం వృధా కాకుండా ఈ వాట్సాప్ సేవలు ఉపయోగించుకోవాలని సూచించారు